మాటల ఆదివారం తర్వాత సోమవారం జరిగిన విషయాన్ని ధ్యానం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు మరి మంగళవారం రోజు ప్రభు ఏం చేశాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. యేసు దేవాలయంలో ప్రవేశించి అందులో ఉన్నటువంటి బల్లలన్నింటినీ పడగొట్టి శుభ్రం చేసి ఆలయాన్ని, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమైన అయి ఉన్నది, దాన్ని మీరు దొంగల గుహగా చేస్తారని శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ వాదిస్తూ ఉన్నప్పుడు యూదుల ప్రధాన యాజకులను కాపర్లను యేసుని ప్రశ్నించడానికి ఆయన వద్దకు వచ్చి ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. అది మనం మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి చూస్తాం. వారు యెరూషలేమునకు తిరిగి వచ్చి ఆయన దేవాలయంలో తిరుగుతుండగా ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, నీవు ఏ అధికారము వలన ఈ కార్యము చేయుచున్నావు? వీటిని చేయుటకు ఈ ఈ అధికారము నీకు ఎవడిచ్చినని అడిగారు. అందుకు యేసు, నేను మిమ్మల్ని ఒక మాట అడిగేదను, నాకు ఉత్తరం ఇయ్యుడి, అప్పుడు నేను ఏ అధికారము వలన వీటిని చేయుచున్నాను అని మీతో చెప్పుదును. యోహాను ఇచ్చిన బాప్తీసం పరలోకము నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా? నాకు ఉత్తరం ఇయ్యుడని చెప్పాడు. అందుకు వారు, మనం పరలోకము నుండి కలిగినదని చెప్పిన యెడల ఆయన అలాగైతే మీరు ఎందుకు అతనిని నమ్మలేదని అడుగును. మనుషుల వలన కలిగినదని చెప్పుదమా అతని అని తమలో తాము ఆలోచించుకుంటూ, కానీ అందరూ యోహాను నిజము నిజముగా ప్రవక్త అని ఎంచిరి కనుక ప్రజలకు భయపడి ఆ సంగతి మాకు తెలియదని యేసుకు ఉత్తరం ఇచ్చిరి. అందుకు యేసు, ఏ అధికారము వలన ఈ కార్యం చేయుచున్నానో అది మీతో చెప్పను అని. కాబట్టి ఆయన ఇచ్చిన అడిగిన ప్రశ్నకు యూదులు సమాధానం చెప్పలేకపోయారు. కాబట్టి ఆయన ఏ అధికారం వల్ల ఈ కార్యాలు చేస్తున్నాడు అనేది వారికి తెలియజెప్పలేదన్నమాట. ఆ తర్వాత వారు ప్రభువును చిక్కుపరచవలనని ఒక చిక్కు ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమైంది, ఏ ప్రశ్న అంటే, కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా అని ఆయన అడిగింది. ఆయన వారి వేషధారణ ఎరిగి, మీరు నన్ను ఎందుకు శోధించుతున్నారు? ఒక దేనారము నా యొద్దకు తెచ్చి చూపుడని వారితో చెప్పెను. వారు తెచ్చారు. ఈ రూ పై రూపమును వ్రాతయు ఎవరు అని వారిని అడిగాడు ప్రభు. అందుకు వారు కైసరువి అని చెప్పారు. అందుకు యేసు, కైసరువి కైసరుకును, దేవునివి దేవునికి సమర్పించండి అని ఆయన సమాధానం చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి కైసరుకి ఈ లోకం సంబంధమైనటువంటి రాజులకు, ప్రధానులకు ఈ లోక సంబంధమైనటువంటి రూప రూకలు అవసరమై ఉన్నవి. కానీ ప్రభువు నాకు కావలసింది ఏంటి? మనిషిని హృదయం మాత్రమే. అందుచేత ప్రభు సమాధానంలో అన్నీ మిళితమై ఉన్నాయి. ఏమంటున్నాడు? కైసరువి కైసరుకును, దేవునివి దేవునికి చెల్లించండి. దేవునికి ఏం కావాలి? నీ హృదయం మాత్రమే కావాలి. అట్టి హృదయాన్ని దేవునికి సమర్పించండి. ఆ సమర్పించినటువంటి విధానములో నీ హృదయము నీతో నీవు ఆయన్ను ప్రేమిస్తే ఆయన నీకు జీవాన్ని ఇస్తాడు. అందుకనే ఒక భక్తుడు ఇలా ఒక పాట రాశాడు. నీ హృదయము ప్రభు కిమ్ము, ప్రభు జీవము నీదగును, యేసుక్రీస్తు నిన్ను పిలిచెనుగా, రావేలవో యువక, రావేలవో యువతి. ప్రతి యువకుని, ప్రతి యువతను ప్రభు యేసు క్రీస్తు పిలుస్తున్నాడు. ఆయన సన్నిధికి వస్తే ఆయన తన రక్తంలో కడిగి పవిత్రపరిచి నూతనపరిచి దివ్యమైనటువంటి యేసు ప్రభు రాజ్యంలో పాలు పంపులను అనుగ్రహిస్తాడు. ఈ వాక్యం చేత ప్రభు మనలను ఆదరించునుగాక. ఆమేన్.